దాదాపు నెల రోజుల బ్రేక్ తర్వాత క్రికెట్ ఫ్యాన్స్ కు మళ్లీ ఎంటర్టైన్మెంట్ మొదలు కాబోతుంది. అందరూ ఆసక్తిగా ఎదురు చూస్తున్న ఆసియా కప్ 2025 మంగళవారం నుంచే యుఏఈ వేదికగా ఆరంభం కానుంది. ఈసారి టీ20 ఫార్మాట్ లో టోర్నీ నిర్వహిస్తుండటంతో మరింత క్రేజ్ నెలకొంది. వచ్చే ఏడాది భారత్, శ్రీలంక సంయుక్తంగా టీ20 వరల్డ్ కప్ కు ఆతిథ్యమిస్తున్న నేపథ్యంలో ఆసియా కప్ ను ఈసారి షార్ట్ ఫార్మాట్ లో నిర్వహిస్తున్నారు. దీంతో ఆ మెగా టోర్నీకి సన్నాహకంగా జట్టు కూర్పును సెట్ చేసుకునేందుకు వేదికగా ఆసియా కప్ ను ఉపయోగించుకునేందుకు అన్ని టీమ్స్ రెడీ అయ్యాయి. ఈసారి ఆసియా కప్ లో గ్రూప్ దశ, సూపర్ 4 స్టేజ్, ఆ తర్వాత ఫైనల్ జరగనున్నాయి. గ్రూప్ ఏలో భారత్, పాకిస్తాన్, యుఏఈ, ఒమన్ జట్లు ఉండగా గ్రూప్ బిలో శ్రీలంక, బంగ్లాదేశ్, ఆఫ్ఘనిస్తాన్, హాంకాంగ్ చోటు దక్కించుకున్నాయి. గ్రూప్ స్టేజ్ లో ప్రతి జట్టు మిగిలిన జట్లతో ఒక్కోసారి ఆడుతుంది. టాప్ 2 జట్లు సూపర్ 4 కి అర్హత సాధిస్తాయి. అంటే ప్రతి గ్రూప్ నుంచి 2 జట్లు ముందుకు వెళతాయి. సూపర్ 4 లో గ్రూప్ ఏ, గ్రూప్ బి నుంచి వచ్చిన 4 జట్లు రౌండ్ రాబిన్ ఫార్మాట్ లో ఆడతాయి. అంటే 4 జట్లు మిగిలిన జట్లతో ఒక్కోసారి తలపడతాయి. టాప్ 2లో నిలిచిన జట్లు ఫైనల్లో అడుగు పెడతాయి. సూపర్ 4 స్టేజ్ లో అన్ని మ్యాచ్లు కీలకమే. ఒక్కటి ఓడినా ఫైనల్ రేస్లో వెనుకబడిపోతాయి. ఇదిలా ఉంటే టీ20 ఫార్మాట్ కావడంతో సంచలనాలకు ఆస్కారం ఉంటుంది. ఏ జట్టును తక్కువ అంచనా వేయలేని పరిస్థితి. యుఏఈ, ఒమన్, హాంకాంగ్ వంటి చిన్న జట్లు పెద్ద జట్లకు షాక్ ఇచ్చే అవకాశాలను కొట్టిపారేయలేం. మరోవైపు టీ20 ఫార్మాట్లో 2022 ఎడిషన్లో శ్రీలంక విజేతగా నిలిచింది. ప్రస్తుత ఎడిషన్లో మిగిలిన జట్ల కంటే టీమిండియా టైటిల్ రేసులో ముందుందని చెప్పవచ్చు. ఓవరాల్ గా ఈ టోర్నీ చరిత్రలో మోస్ట్ సక్సెస్ఫుల్ టీం ఘనతను భారత జట్టు సొంతం చేసుకుంది. ఇప్పటి వరకు ఆసియా కప్ 16 సార్లు జరిగింది. 14 సార్లు వన్డే ఫార్మాట్లో జరగ్గా 2 సార్లు టీ20 ఫార్మాట్లో జరిగింది. ఆసియా కప్ ను భారత్ అప్పటి వరకు 8 సార్లు గెలుచుకుంది. 2023లో వన్డే ఫార్మాట్లో భారత్ ఆసియా కప్ ఛాంపియన్ గా నిలిచింది. భారత్ తర్వాత శ్రీలంక 6 సార్లు ఛాంపియన్ గా నిలిచింది. పాకిస్తాన్ 2 సార్లు గెలిచింది. ఈసారి టైటిల్ ఫేవరెట్ గా ఉన్న టీమిండియా మరోసారి ఛాంపియన్ అయ్యేందుకు ఉవ్విళ్లూరుతోంది.